హాయ్ అండి, నమస్తే. ఈరోజు మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దాం రండి. సొరకాయతోటి ఊతప్పం అండి. సొరకాయ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. తేలిగ్గా అరిగిపోతుంది. సొరకాయ ఊతప్పం, సొరకాయ దోశలు, ఇదే పిండితోటి దోశ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, తేలిగ్గా అరిగిపోతుంది. నేనైతే వారంలో 2 రోజులు చేస్తానండి. మాకు ఇంటి దగ్గరే కాస్తాయి అన్నమాట సొరకాయలు. చూడండి ఎంత రబ్బర్ లాగా మెత్తగా బాగున్నాయి, దూదుల్లాగా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నైటు ఒక కప్పు బియ్యము 2 సార్లు కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. రాత్రి అంతా నాననివ్వాలన్నమాట. పొద్దున కల్లా నానిపోతాయి. ఉదయాన్నే మన సొరకాయలో కావలసినంత ముక్క కట్ చేసుకొని చెక్కు అంతా తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. సొరకాయతోటి చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. సొరకాయలు రోజు తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది. షుగర్ ఉన్నోళ్ళు అయితే రోజు తినొచ్చు. సొరకాయ జ్యూస్ అంటే సొరకాయ పచ్చడి, సొరకాయ కూర ఇలా చేసుకొని తినొచ్చు అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కలు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళా 2 సార్లు కడిగేసుకోవాలి. ఇలా కడిగి మిక్సీ జార్లో వేసుకొని మనం ఒక కప్పు బియ్యం పోసుకున్నాం కదా, అదే కప్పుతోటి 2 కప్పులు సొరకాయ ముక్కలు. ఇంకా ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే రాదనమాట దోశ. 2 కప్పులు వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో తగినంత సాల్టు, జీలకర్ర వేసి కొంచెం వాటర్ వేసుకొని మన దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఊతప్పానికి ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ పెనం మీద ఒక గంట పిండి తీసుకొని ఇలా దోశలాగా వేసుకొని పైన ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఊతప్పం వేసుకోవటం అనేది చాలా సింపుల్ కదా. ఉదయాన్నే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పిండి పులవదు కాబట్టి మనకు తేలిగ్గా కూడా జీర్ణం అవుతుందన్నమాట.
ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత అట్లకాడతోటి కొంచెం ఒత్తి పెట్టుకుంటే అవి ఉల్లిపాయ ముక్కలు రాలిపోకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని అడుగున కాలనిచ్చి చూడండి ఎంత తేలిగ్గా లేసి వచ్చిందో. తిప్పేసుకోవాలి. మళ్ళా తిప్పుకొని ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవటమే. కాలిపోయిందండి, ఊరకనే కాలిపోద్ది, ఎక్కువ సమయం కూడా పట్టదనమాట. ఇలానే ఇంకొకటి వేసుకుందాం. చాలా సింపుల్ అండి. నానబెట్టే ఇది పులవ పెట్టే పని లేదు. పిండిని అప్పటికప్పుడు నైట్ నానబెట్టుకుంటే ఉదయం వేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా రెండోది కూడా కాలిందనమాట. రెండోది కూడా తీసి పక్కన పెడదాము. ఇంకా సొరకాయతోటి వెరైటీ ఐటమ్స్ చూపిస్తానండి మీకు. అయిపోయిందండి, రెండోది కాల్చుకున్నాం. ఇప్పుడు ప్లెయిన్ దోశ వేసుకుందాము. ఇంకా ముక్కలు ఎక్కువ వేసుకోకూడదు, ముక్కలు ఎక్కువ వేసుకుంటే దోశ రాదనమాట. దీంట్లో ఇంకేమీ కలిపే పని ఉండదు. అయిపోయిందండి, ప్లెయిన్ దోశ కూడా చూడండి వచ్చేసింది. రెడీ అయిపోయిందండి ఊతప్పం దోశ. చూడండి ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.